ఇవి ఏమి పొంగనాలు అనుకుంటున్నారా? రాగి పిండితో గుంత పొంగనాలు అండి. చాలా సూపర్గా వస్తున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎంత బాగా వస్తున్నాయి. హెల్దీ ఫుడ్, పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ అందరికి హెల్దీ ఫుడ్. ఒకసారి అయితే కంపల్సరీ అయితే ట్రై చేయండి. మొత్తం అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే మూత పెట్టేసి చూడండి, ఇక్కడైతే రెడీ అయిపోయినాయి. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. రాగి పిండితో పొంగనాలు అయితే చాలా సూపర్గా వచ్చినాయి. ఇప్పుడైతే మా వీడియో అయితే చూసేయండి. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే రాగి పిండితో పొంగనాలు అయితే చేసేస్తున్నాను. ఒక కప్పు రాగి పిండి అయితే తీసుకున్నాను. నీటి జల్లెడ బట్టి పెట్టేసుకున్నాను. చూడండి, ఒక కప్పు రాగి పిండి అయితే తీసేసుకున్నాను. రాగి పిండితో పొంగనాలు అయితే చేసేస్తున్నాను. గిన్నె అయితే తీసేసుకున్నాను. ఇదైతే నానబెట్టేద్దాం. ఫస్ట్ ఒక కప్పు రాగి పిండి అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడైతే నేను గోధుమ రవ్వతో కూడా గోధుమ రవ్వ అయితే వేసేస్తున్నాను. బొంబాయి రవ్వ అయితే వేయలేదు. ఒక కప్పు గోధుమ రవ్వ అయితే వేసేస్తున్నాను. సగం కప్పు పైన గోధుమ రవ్వ అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే మనం మజ్జిగ వేసుకుందాము. ఒక కప్పు పుల్లటి మజ్జిగ అయితే వేసేసుకుందాము. చూడండి, మజ్జిగ అయితే వేసేసుకున్నాము. ఇవైతే మిక్స్ చేసేద్దాము. మిక్స్ చేసేసి కొంతసేపు నానబెట్టేద్దాము. మరి కొన్ని వాటర్ అయితే వేసేసుకుందాము. చూడండి, వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం అయితే కలిపి ఒక 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టేద్దాము. చూడండి, కొంచెం గట్టిగా అయింది. మరి కొన్ని వాటర్ అయితే వేసేసుకుందాము. ఒక కప్ పైన వాటర్ పట్టింది, ఎందుకంటే రవ్వ నానాలి కదా, అందుకోసం అయితే మరి కొన్ని వాటర్ అయితే వేసేసుకొని 10 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే అయింది. మూత అయితే పెట్టేద్దాం, ప్లేట్ అయితే ముచ్చి. చూడండి, గుంత పొంగనాలకైతే నేను పొడి అయితే చేసేస్తున్నాను. కొన్ని విత్తనాలు అయితే వేపేసుకుంటున్నాను. ఇది దీంట్లోకి ఒక ఎల్లిపాయ గడ్డ వేసేసి కొంచెం కారం వేసేసి చేసేసుకునేది. ఎప్పుడు చట్నీ కాకుండా ఇలా పొడి కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడైతే విత్తనాలన్నీ వేపేస్తున్నాను. చూడండి, విత్తనాలు అయితే వేగేసాయి, పక్కకు అయితే తీసేస్తున్నాను. ఇప్పుడైతే ఒక స్పూన్ ఆయిల్ వేసేసి గుత్తి పొంగనాలకైతే ఫ్రై అయితే చేసేసుకుందాము. ఇక్కడైతే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు అయితే కోసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఫ్రై అయితే చేసేసుకుందాం పిండిలోకి. చూడండి, ఆయిల్ అయితే హీటెక్కింది కదా, శనగబ్యాళ్ళు వేసాను కొన్ని, ఉల్లిగడ్డలు, ఇవైతే కొంచెం ఎర్రగా కానీ ఇవి ఎర్రగైనాక అయితే ఇవన్నీ వేసేసుకుందాం. చూడండి, 10 నిమిషాల తర్వాత అయితే పిండి అయితే నానింది. చూడండి, ఇలా అయింది. ఇక్కడైతే మనం తర్వాత అయితే పెట్టేసుకున్నాం కదా. ఇది కొంచెం ఎక్కువ ఫ్రై చేయకూడదు, అదరా బదరా అయితే చేసేసుకోవాలా. అవన్నీ వేసేద్దాము. పచ్చిమిరపకాయ, కొత్తిమీర అన్నీ వేసేసాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండిలోకి అయితే వేసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను కదా, పిండిలోకి అయితే వేసేసుకుందాం మనం. వేసేసుకొని కలిపేసుకుందాం. చూడండి, ఇలా చేసేసుకున్నాము. అంటే ఇక్కడైతే గుంత పొంగనాలు పెనం అయితే పెట్టేసాను. ఇప్పుడైతే ఆయిల్ వేసేద్దాం. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఫస్ట్ ఆ వాయికి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసేసుకోవాలా, తర్వాత ఆయిల్కి అయితే తక్కువ వేసుకోవాలా. ఇప్పుడైతే మనం పొంగనాలు అయితే వేసేద్దాం. ఇక్కడైతే రెడీ చేసి పెట్టుకున్నాం కదా పిండి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కినాక అయితే పొంగనాలు అయితే వేసేద్దాం. అయితే హీట్ ఎక్కుతుంది కదా, ఇక్కడైతే నేను ఉప్పు అయితే వేయలేదు, మర్చిపోయినాను. ఉప్పు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఉప్పు మర్చిపోయినాను. ఉప్పు కొంచెం సోడా పొడి అయితే వేసేసుకుందాం. చూడండి, రుచికి తగినంత ఉప్పు వేసేసాను. కొంచెం సోడా పొడి వేసేసుకుందాం. చూడండి, కొంచెం సోడా పొడి అయితే వేసేస్తున్నాను. కొన్ని వాటర్ వేసేస్తున్నాను దానిపైన. మొత్తం అయితే కలిపేసుకున్నాం. చూడండి, మొత్తం కలిసేసింది కదా. ఇప్పుడైతే పొంగనాలు అయితే వేసేద్దాం. ఆయిల్ అయితే హీటెక్కింది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసేసుకొని పొంగనాలు అయితే వేసేద్దాం.
ఇప్పుడైతే మూత అయితే పెట్టేద్దాము. ఒక 10 నిమిషాలు మూత అయితే పెట్టేద్దాం. 10 నిమిషాల తర్వాత అయితే తీసేద్దాం. ఇప్పుడు చూడండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి. చాకుతో కానీ ఇలా దీంతో కానీ స్పూన్తో కానీ ఇలా తీసేసుకోవచ్చు. మొత్తం అయితే సూపర్ వస్తున్నాయి పొంగనాలు అయితే. మధ్యలో తొందర కాలుతుంది, ఇట్లా సైడ్లకి అయితే కొంచెం లేట్ అవుతుంది. రెండు వైపులా నీట్గా అయితే కాల్చేసుకోవాలా. చూడండి ఎంత బాగా వస్తున్నాయో కదా. రాగి పిండితో ఉప్మా రవ్వతో పొంగనాలు అయితే చాలా సూపర్గా వచ్చినాయండి. గోధుమ రవ్వతో చేసినా కదా చాలా బాగా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. మిగతా పిండి కూడా ఇలానే వేసేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. రెండు వైపులా అయితే కాల్ చేసుకుందాం మొత్తము. ఇదంతా అయితే నీట్గా అయితే కాల్ చేసుకుందాం. చూడండి రెండో వైపు కూడా కాలినాయి. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాము. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. వెనక్కి ముందు నీట్గా అయితే కాలినాయి. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా. మరొక వాయి కూడా ఇలానే వేసేస్తాను మొత్తము. మొత్తం అయితే తీసేస్తాను. ఇంకా ఇదైతే పోయింది ఒకటి. చూడండి రెడీ అయిపోయినాయి. మరొక వాయి కూడా వేసేద్దాం. ఇప్పుడు ఆయిల్ వేసేసి మరొక వాయికి ఆయిల్ తక్కువే పడుతుందండి. ఫస్ట్ వాయికి అయితే అట్లా ఆయిల్ అయితే వేసేసుకోవాలి కొంచెం. మరొక వాయి కూడా వేసేస్తున్నాను. ఇవైతే ఒక సైడ్కి అయితే పెట్టేసి మిగతా అన్నీ వేసి చూపించేస్తాను.
చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా. మూత అయితే పెట్టేసి అన్నీ చేసి చూపించేస్తాను. చూడండి, అన్నీ చేసి చూపించేస్తాను. చూడండి, పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం ఇంకా. చూడండి, ఇక్కడైతే రెడీ అయిపోయినాయి. ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి రాగి పిండితో పొంగనాలు. మన అంతలోపల అయితే ఇంక పొంగనాలు అయితే రెడీ అయినాయి కదా, పొడి అయితే చేసేసుకుందాము. చూడండి, పొడి అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడైతే విత్తనాలు అయితే వేసేస్తున్నాను. కొంచెం ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఉప్పు వేసేసాను కదా, కొన్ని ఎల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. కొంచెం కారం మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, పొడి అయితే రెడీ అయిపోయింది. బుడ్డల పొడి అయితే రెడీ అయిపోయింది కదా, పక్కకైతే పెట్టేసుకొని ఇప్పుడైతే పొంగనాలు అయితే టేస్ట్ అయితే చేద్దాము. ఇక్కడ రెడీ అయిపోయినాయి కదా. చూడండి, రాగి పిండితో పొంగనాలు చాలా సూపర్గా వచ్చినాయి. హెల్దీ ఫుడ్ పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసేద్దాం. పొడి వేసుకొని టేస్ట్ అయితే చేద్దాం. ఎప్పుడు చట్నీ కాకుండా ఇలా పొడి కూడా చేసుకుంటే చాలా సూపర్గా ఉంటాయి పొడి అయితే. చూడండి, ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం. చూడండి, ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇక లోపల కూడా ఎంత బాగా ఉడికినాయంటే అంత బాగా ఉడికినాయి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. చూడండి, పైన కూడా క్రిస్పీగా వచ్చినాయి. టేస్ట్ మాత్రం చాలా సూపర్ ఉంది. ఒకసారి అయితే ట్రై చేయండి. Sujji Sekhar vlogs subscribe చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji Sekhar vlogs subscribe చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎట్లున్నాయో కామెంట్ అయితే చేయండి. బాయ్.